సస్పెన్షన్ తర్వాత తీన్మార్ మల్లన్న గారు కాంగ్రెస్ పార్టీని కూడా ప్రశ్నించేటటువంటి అవకాశాలు ఏమన్నా ఉన్నాయా అన్నదే ఇప్పుడు మన ముందున్నటువంటి అతిపెద్ద క్వశ్చన్ మార్కు. ఎందుకంటే గతంలో మనం చూసుకున్నట్లయితే గత పది సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రంలోని చాలా వరకు మెయిన్ స్ట్రీమ్ మీడియాలు కూడా టీఆర్ఎస్ పార్టీ పట్ల వ్యతిరేకంగా వీడియోలు కానీ వార్తలు కానీ ప్రసారం చేయడానికి కాస్త వెనుకడుగేసినటువంటి సమయంలోనే తీన్మార్ మల్లన్న గారు ధైర్యం చేసి మొట్టమొదటిగా క్యూ న్యూస్ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ప్రశ్నించేటటువంటి అంశాన్ని తెర మీదకి తీసుకొని వచ్చారు. మొదట్లో ఆయన పేపర్ ఈ విధంగా గోడల పక్కన వేసేసి పేపర్ చదివేవారు. అంటే పేపర్లో చదివి వార్తలను విశ్లేషించి ఎక్కడ ప్రభుత్వాన్ని విమర్శించాలి, ఎక్కడ ఏం జరుగుతుంది అనే దాని గురించి ఆయన మొదట్లో చెప్పేవారు. ఆ తర్వాత ఛానల్ కాస్త గ్రో అయిపోయిన తర్వాత ఆయన ఆ విధంగా ఆయన ఏ విధంగా ముందుకైతే వెళ్ళారో అది ప్రజలందరూ కూడా చూసి ఉంటారు. ఆ తర్వాత ప్రజల్లో కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించేటటువంటి ఒక ధైర్యం అన్నది మెల్లమెల్లగా వచ్చింది. ఆ తర్వాతనే ఇతర యూట్యూబ్ ఛానల్స్ కూడా వచ్చాయి. ఆ తర్వాత సోషల్ మీడియా, ఆ తర్వాత యూట్యూబ్ ఛానల్, ఫేస్బుక్లు, ఈ విధంగా చాలా వరకు ఎక్కడైనా సరే ప్రభుత్వంలో లోటుపాట్లు జరిగితే ప్రభుత్వాన్ని ప్రశ్నించేటటువంటి ఒక గళం అన్నది ప్రజల్లో వచ్చింది. సో తెలంగాణ రాష్ట్రంలో అటువంటి ప్రశ్నించే గొంతుక మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే తీన్మార్ మల్లన్న గారు అయితే మనమైతే చెప్పొచ్చు. మరి పది సంవత్సరాలు ఆయన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చాలా వరకు ప్రశ్నించడం అయితే జరిగింది. ఆ తర్వాత మొత్తానికి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోయేంత వరకు వచ్చిందంటే అది సోషల్ మీడియా ద్వారానే. అయితే అప్పట్లో ఒక మాట కేటీఆర్ గారు అన్నారు, మేము కూడా కొన్ని యూట్యూబ్ ఛానళ్లను పెట్టుకుని ఉంటే మా ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చేదని. అంటే ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే సోషల్ మీడియా అన్నది అంత పవర్ఫుల్గా అంత పవర్ఫుల్ వెపన్ అవుతుంది ఈరోజు రాజకీయాల్లో. సో మరి అటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ని ఆయన చాలా సక్సెస్ఫుల్గా రన్ చేశారు. ప్రశ్నించేటటువంటి తత్వాన్ని ప్రజల్లో తీసుకొని వచ్చినటువంటి వ్యక్తుల్లో తీన్మార్ మల్లన్న గారు ఒకరు. సో మరి ఇప్పుడు ఆయన ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా అయితే ఉన్నారు. సో ప్రస్తుతం ఈరోజు ఆయన ఈరోజు ఆయన సస్పెండ్ చేస్తున్నట్టుగా మనకైతే అందింది మరి వార్త. సో మరి ఇప్పుడు ఆయన సస్పెన్షన్కు గురైన తర్వాత బీసీ ఉద్యమాన్ని ముందరికి తీసుకొని వెళ్ళి వెళ్ళ వెళ్ళబోతున్నారా లేదా మరి రేపటి నుంచి ప్రభుత్వాన్ని ఎండగట్టేటటువంటి పనులు చేయబోతున్నారా అన్నది మనకు తెలియాలంటే మాత్రం ఇంకా కొద్ది రోజులు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. సస్పెన్షన్కి గురి కాకంటే ముందే ఆయన కులగణనలో జరిగినటువంటి తప్పుల గురించి ఆయన ఎత్తి చూపారు. అదేవిధంగా గ్రూప్ వన్ విద్యార్థులకు జరిగినటువంటి అన్యాయం గురించి కూడా ఆయన గతంలో ప్రశ్నించారు. అదేవిధంగా రాష్ట్రంలో మంచి జరిగితే మంచి జరుగుతుందని కూడా ఆయన చెప్తారు. అదేవిధంగా ఎక్కడైనా సరే లోటుపాటు జరిగిందంటే ఖచ్చితంగా నిలదీసేటటువంటి వ్యక్తిత్వం తీన్మార్ మల్లన్న గారి సొంతం. అయితే మరి ఆయన ఇప్పుడు ప్రస్తుతానికి సస్పెన్షన్లో ఉన్నారు కాబట్టి రేపటి నుంచి ఆయన ప్రభుత్వాన్ని ఎండగట్టేటటువంటి పని పెట్టుకోబోతున్నారా, రేపటి నుంచి ఆయన మళ్ళీ ప్రశ్నించే గొంతుకు అవుతారా ప్రజల పక్షాన అనేది మనకు తెలియాలంటే మాత్రం ఇంకా కొద్ది రోజులు ఆగాల్సినటువంటి అవసరం అయితే ఉంది.